Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Indian cinema all time epic wonder Baahubali part two పదహారు వందల కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ ను టచ్ చేసి సంచలనం సృష్టించిన సమయంలో ఇలాంటి చారిత్రక విజయాన్ని సొంతం చేసుకున్న సినిమా మన తెలుగు సినిమా అవ్వడం అందరికీ గర్వకారణమనే చెప్పాలి. కాగా టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ ను ఇప్పట్లో అందుకునే సినిమా ఏదీ లేదని అంతా సంతోషపడుతున్న సమయంలో Bollywood super star Aamir Khan నటించిన లేటెస్ట్ సెన్సేషన్ dangal చైనాలో ఊహకందని కలెక్షన్లతో సునామీ సృష్టించడం బాలీవుడ్ వాళ్లకు గర్వకారణంగా మారింది. టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ ను కలుపుకుంది సినిమా ఇప్పటికే పదిహేను వందల కోట్ల క్లబ్ లో చేరి సంచలనం సృష్టించింది. దాంతో ఇవాళ రేపో Baahubali part two total world wide gross ను ఈ సినిమా క్రాస్ చేయడం తథ్యమని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. సినిమా చైనాలో ఎంత స్ట్రాంగ్ గా కొనసాగుతుందంటే మొదటి శనివారం నాలుగు మిలియన్ల కలెక్షన్లు తెచ్చుకోగా రెండవ శనివారం పన్నెండు పాయింట్ నాలుగు మిలియన్ల కలెక్షన్లు తెచ్చుకుంది. ఇక మూడవ శనివారం మరింతగా రెచ్చిపోయి పదిహేను పాయింట్ నాలుగు మిలియన్ల కలెక్షన్లు దక్కించుకొని హిస్టారికల్ రన్ను కొనసాగిస్తుంది. సినిమా ఇప్పటికే అక్కడ ఏడు వందల కోట్ల టోటల్ గ్రాస్ ను టచ్ చేసి సంచలన విజయాన్ని నమోదు చేసుకోగా అక్కడ టోటల్ రన్ లో ఖచ్చితంగా వెయ్యి కోట్ల గ్రాస్ ను అందుకుంటుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దాంతో టోటల్ రన్ లో బాహుబలి పార్ట్ టూ కలెక్షన్ల రికార్డులను ఈ సినిమా బ్రేక్ చేయడం ఖాయమని తేలడం కొంత బాధాకరమే అయినా Baahubali part two international version అతి త్వరలోనే రిలీజ్ కి సిద్ధమవ్వడం ఖాయం కాబట్టి dangal ని బాహుబలి పార్ట్ టూ ఖచ్చితంగా బీట్ చేయడం తథ్యమని ట్రేడ్
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.